హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్. ఫ్రైడే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అయితే నిన్న నైట్ అంటే థర్స్డే రోజు నైట్ ఇడ్లీ పిండి నానబెట్టినా కదా, ఇంకా అందులో కొంచెం జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేసి ఇడ్లీ అయితే పెట్టేసిన. అయితే ఈరోజు ఇడ్లీకి కాంబినేషన్గా సాంబార్ చేస్తున్నాను. అయితే ఇడ్లీకి తినొచ్చు, ఇంకా అన్నంకి కూడా తినొచ్చు. ఇంక ఇడ్లీకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను ఎట్లా చేస్తా ఇడ్లీ సాంబార్ అనేది మీతో షేర్ చేస్తాను. అయితే ఫస్ట్ అయితే పప్పు ఉడికించి పెట్టుకోవాలి. చింతపండు అనేది వాటర్ వేసేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద వెడల్పాటి ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా పోపు ఉంటుంది కదా, ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, నానబెట్టిన శనగపప్పు వేసి కొంచెం శనగపప్పు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా సాంబార్లో ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, ఇంకా ఆనియన్స్ ఎక్కువగానే వేయాలి. ఇంకా ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసిన. పచ్చిమిర్చి అంటే కారం అనేది తక్కువ ఉండాలి కాబట్టి కారం ఎక్కువ వేయము. పచ్చిమిర్చి ఒక 6-7 వరకు తీసుకున్నా, మధ్యలో కట్ చేసేసి ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి ఆనియన్స్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా 2 టీ స్పూన్స్ పసుపు వేసిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసిన తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసిన. కట్ చేసినవి నేను 3 టమాటోస్ తీసుకున్నాను. 3 టమాటోస్ కట్ చేసి తీసుకొని బాగా మగ్గించుకోవాలి. అంటే కొంచెం మగ్గాలి టమాటోస్. మూత పెట్టేసి టమాటోస్ని మగ్గించుకోవాలి. ఇంకా టమాటోస్ అనేటివి పూర్తిగా మగ్గిపోయిన తర్వాత కరివేపాకు రెమ్మలు వేసిన. కొంచెం ఒక 5-6 కరివేపాకు రెమ్మలు వేసేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనము ఉడికించి పెట్టుకున్నాం కదా కందిపప్పుని, దాన్ని కొంచెం మెత్తగా స్మాష్ చేసుకొని ఆ పప్పును కూడా వేసేసి తర్వాత కొంచెం మిక్స్ చేసుకోవాలి. దాంట్లో కారం, ఉప్పు వేసేసి కొంచెం మిక్స్ చేసుకోవాలి. కారం ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే సాంబార్లో కారం తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా ఒక 6-7 వేసినాం కాబట్టి కారం అనేది తక్కువనే వేస్తాను. ఇంకా పప్పు వేసేసి మిక్స్ చేసుకోవాలి.
ఇంకా పప్పు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు రసం అయితే వేయాలి. చింతపండు రసం వేసిన తర్వాత ఇంకా నిండుగా అయితే వాటర్ పోసేసి ఇంక ఇక్కడ సాల్ట్ ఏమైనా పడితే వేయచ్చు. సాల్ట్ కారం అయితే సరిపోతుంది. కారం ఎక్కువ వేయద్దు ఇడ్లీ సాంబార్లో, కారం ఎక్కువ వేస్తే అస్సలు బాగోదు. ఇంకా ఇది పిల్లల ఇంక ఇది సాంబార్ పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది, హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ అనమాట. ఇది సాంబార్ మరిగేటప్పుడు ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ వేసేసి అందులో కొంచెం వాటర్ వేసేసి లమ్స్ లేకుండా బాగా కలుపుకొని మరిగేటప్పుడు అందులో వేయాలి. దానివల్ల సాంబార్కి చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా ఇది వేయగానే, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా వేసేసి ఇంకొక 10 మినిట్స్ అట్లా మరిగించుకున్నామంటే సాంబార్ రెడీ అయిపోతుంది. ఇడ్లీ సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుంది అండి. పిల్లలు అయితే గిన్నెలో పోసుకొని తాగేసారు, అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా వాళ్ళు అన్నంలో తినేస్తారు, మేము కూడా ఆ రోజు లంచ్కి ఇదే తినేసినాము, బాగుంటుంది. కాకపోతే వేడి వేడిగా తినాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్ అనేది అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి పెట్టించేసిన ఇడ్లీ సాంబార్. ఇంకా మీకు కొన్ని ప్రోడక్ట్స్ చూపిస్తాను. ఇవి ఫ్లిప్కార్ట్ గ్రోసరీలో ఆర్డర్ పెట్టినా అనమాట, ఈరోజు వచ్చినాయి, మీతో షేర్ చేద్దామని అయితే చూపిస్తున్నాను. అయితే ఇవి జనరల్గా చాలా తక్కువ ఉంటాయి ఆల్రెడీ ఆన్లైన్లో. ఇంక ఇప్పుడు ఏంటంటే రెండు కలిపి ఇంకా తక్కువలో వచ్చినాయి, మీకు షేర్ చేద్దామని అయితే చూపిస్తున్నాను. ఒకటేమో వాషింగ్ మిషన్ లిక్విడ్, ఇంకొకటేమో కోకోనట్ ఆయిల్ తలకు పెట్టుకునేది. ఏంటంటే ఇంకా వాషింగ్ మిషన్ లిక్విడ్ ఏమో 3.2 లీటర్స్ ఒక్కొక్కటి, అంటే మొత్తం 6.4 లీటర్స్. ఇది ఎంతకు వచ్చిందంటే నాకు 592 రూపీస్కి వచ్చింది. ఇది జనరల్గా ఒక్కటి 3 చేంజ్ అట్లా ఉంటుంది, 350 అట్లా. కాకపోతే ఇప్పుడు ఆఫర్లో 592 రూపీస్కి వచ్చింది అనమాట. చాలా తక్కువకి వచ్చింది కదా. ఒక్కటే మనకి దాదాపు 20 డేస్ దాకా వస్తుంది. 20-25 ఆల్టర్నేట్ డేస్ వేస్తే మాత్రం 1 మంత్ వస్తుంది. చాలా నురుగా వస్తుంది, మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటేమో కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ ఏమో ఇంకా 1 లీటర్ బాటిల్. 1 లీటర్ బాటిల్ మేము ఎప్పుడు ఒకటే ఆర్డర్ చేస్తాము, అది 220 అట్లా ఉంటుంది. ఇప్పుడు రెండు కలిపి ఎంతకు వచ్చినాయి అంటే 372కి వచ్చినాయి. చాలా తక్కువకి వచ్చినాయి కదా, ఒకటి 200 కూడా పడలేదు. ఇంకా ఇంకా ఈ కోకోనట్ ఆయిల్ అయితే మేము చాలా రోజుల నుంచి ఇదే వాడుతున్నాం. కాకపోతే సింగిల్ ఒకటి ఆర్డర్ చేస్తాం, 1 లీటర్ది. అది 220 అట్లా పడుతుంది. చాలా రోజులు వస్తుంది, 1 మంత్ అట్లా ఇంకా పైన వస్తుంది. కాకపోతే ఈరోజు రెండు కలిపి 372కి వచ్చినాయి. చాలా ఒక్క 200 కూడా పడలేదు. ఇంకా అట్లా offerlo అన్నీ కలిపి తక్కువలో వచ్చేసినాయి అన్నమాట. ఒక్కొక్కసారి రేట్స్ హై ఉంటాయి, లో ఉంటాయి. ఒకసారి మధ్యలో చూసినప్పుడు ఆయిల్ అయిపోయిందని చూసేసరికి అప్పుడు 300 ఉండే, ఇప్పుడైతే రెండు కలిపి 372కి వచ్చినాయి. ఇంకా అందుకోసం మీకైతే షేర్ చేసిన offerlo. ఒక్కొక్కసారి రేట్ అనేది హై ఉంటుంది, లో ఉంటుంది. ఇంకా మనం కరెక్ట్ టైంలో ఆర్డర్ చేసుకోవాలి. ఇంకా ఈ కడాయి సీజనింగ్ చేసినప్పటి నుంచి ఇందులో ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేద్దామా అని చూస్తున్నా. ఎందుకంటే ఇందులో స్పేస్ అనేది ఫ్రీగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది చేయడానికి కదా. ఇంకా మేము ఎట్లా ఫ్రైడ్ రైస్ చేస్తాం అనేది షేర్ చేస్తాను. ఇంకా అందరిలాగా ఫస్ట్ ఎగ్స్ వేసి సాస్లు వేసి అట్లా అయితే చేయము. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఇంకా ఆవాలు జీలకర్ర వేయాలి. ఆవాలు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే ఆ ఫ్లేవర్ ఫ్రైడ్ రైస్కి పట్టి టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఆవాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి కంపల్సరిగా వేయండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రైడ్ రైస్లో వచ్చి మధ్య మధ్యలో తింటుంటే వచ్చి కూడా బాగుంటుంది టేస్ట్. తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసి ఇంకా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కొత్తిమీర, తర్వాత అల్లం పేస్ట్ పసుపు వేసేసి ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత 3 ఎగ్స్ అయితే వేసిన. 3 ఎగ్స్ వేయంగానే వెంటనే మిక్స్ చేయొద్దు, కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్స్ చేస్తే బాగుంటుంది, బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇట్లా ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా నేను అన్నం అయితే మిక్స్ చేసి పెట్టిన, అంటే విడివిడిగా చేసేసి ఇంకా అన్నం అయితే వేసేసి ఇంకా మొత్తం అంతా మిక్స్ చేయాలి. తర్వాత కారం కంపల్సరీగా వేస్తాము ఎగ్ ఫ్రైడ్ రైస్లో. ఇంకా 1 టీ స్పూన్, అంటే ఎక్కువ కాదు, పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, 1 టీ స్పూన్ కారం వేసేసి తర్వాత సాల్ట్ కూడా వేయాలి. పర్ఫెక్ట్గా సాల్ట్ వేసేసుకొని ఇంకా బాగా ఫ్రై అవ్వాలి అన్నం అనేది బాగా మిక్స్. ఇంకా అన్నం బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా ఫైనల్గా మసాలా కొంచెం గరం మసాలా వేసుకోండి. తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇంకొక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇట్లా మేమైతే ఇట్లా చేస్తాము, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంక ఇంతే ఈ రోజుకి వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.